హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పద్మకని మర్చిపోయారా? మీరు మర్చిపోయి ఉండరని అనుకుంటున్నాను. చాలామంది అడుగుతున్నారు, అక్క ఏమైంది అక్క వీడియోస్ ఏం పెట్టట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు. వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ ఏమంటే ఇప్పుడు ఎండాకాలం కదండి, చాలా ఎండలు ఉన్నాయన్నమాట, మొత్తం తడిచిపోతున్నామండి. అందుకని చెప్పేసి ఇంకా అసలు మనం ఏ వీడియోలు తీయాలన్నా ఇబ్బందిగా ఉంటుంది, ఇంట్లోంచి బయటికి రావడానికే కష్టంగా ఉంటుంది. ఏదైనా ఊర్లో వెళ్ళడం, మళ్ళీ వచ్చి టైర్డ్ అయిపోయి ఇంకొక నెక్స్ట్ డే రెస్ట్ తీసుకోవడం అలా అయిపోతుంది అనమాట. అందులోకి గెటప్ వేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. చెప్తున్నాను అనమాట, మామూలుగా ఇప్పుడు నైటీలు వేసుకునే ఉంటాం కదా, అలా అయితే కంఫర్ట్గా ఉంటుంది. ఈ గెటప్ అంతా వేయాలంటే చూడండి ఎలా ఉందో, చెమట పట్టేసి అలా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఏదైనా మూమెంట్ వచ్చినా కూడా ఆ వీడియోస్ తీయలేకపోతున్నాను ఈ గెటప్ లేకపోవడం వల్ల. ఓకేనండి, మీకు ఈ రోజు అయితే ఒక వీడియో పెట్టాలనుకుంటున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత చాలామంది అడుగుతున్నారు, అక్క ఇంటికి వెళ్ళిన తర్వాత హోమ్ టూర్ చేయండి అని చెప్పేసి అడిగారు కదా. ప్రస్తుతానికి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానండి, అందుకని చెప్పేసి హోమ్ టూర్ అనమాట. సరదాగా అమ్మ వాళ్ళ ఇల్లు మీకు చూపిస్తాను, చూసేయండి ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. మా ఇల్లు సంగతి మీ అందరికీ తెలుసు, ఇంకా ఇల్లు కట్టలేదన్నమాట. ఈ ఇప్పుడు వచ్చి కడదాం అనేసి అనుకున్నాం, కానీ ఇప్పుడు అంత మంచిది కాదు, అంటే అలా దిగడం అంత కరెక్ట్ కాదేమో అని చెప్పేసి ఇంకొకసారి ఇల్లు వచ్చిన తర్వాత కడదామని చెప్పేసి ఆగిపోయామండి. మీ అందరి బ్లెస్సింగ్స్ తోటి త్వరగానే ఇల్లు కట్టుకోవాలనేసి మీరు అందరూ ప్రేయర్ చేయండి. సైట్ కూడా చూపిద్దాం అనుకున్నాను, సైట్ తీసుకున్నా అని చెప్పేసి. అంటే నేను ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళకైతే తెలియదు, కానీ మా స్టోరీ అంతా నన్ను అభిమానించే అక్క చెల్లెళ్ళందరికీ తెలుసు, మా అన్న తమ్ములందరికీ తెలుసు మన స్టోరీ అయితే. సో సైట్ కాడికి వెళ్ళి మీకు చూపిద్దాం అని అనుకున్నాను, కానీ ఎండలు అసలు ఎక్కడికి వెళ్ళబుద్ధి కావట్లేదండి, అందుకని వెళ్ళలేదు. ఏదో ఒక రోజు మన సైట్ కాడికి వెళ్ళి కూడా నేను ఏ సైట్ తీసుకున్నామంటే ఆ ప్లేస్ అన్ని మీకు చూపిస్తానండి, ఓకేనా. ఇప్పుడు ప్రస్తుతానికైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. అమ్మ వాళ్ళదైతే ఇది సొంత ఇల్లే అండి. దీని వెనకాల పెద్ద స్టోరీనే ఉంది. ఒకవేళ కావాలి చూస్తాను అంటే నా చదువు అని చెప్పేసి ఉంటుంది కదండి, నా చదువు అని చెప్పి ఏదో వీడియో ఉంటుంది, ఆ వీడియోలో ఉంటుంది కొంచెం స్టోరీ ఉంటుంది, మొత్తం కాదు. అంటే ఎలా ఎలా మారుకుంటా వస్తే ఇంటికి వచ్చామన్నది కొంచెం స్టోరీ ఉంటుంది. సో ఎవరైనా మిస్ అయితే చూడండి, మీకే అర్థమవుతుంది అనమాట. ప్రస్తుతానికైతే ఇది అమ్మ వాళ్ళది సొంత ఇల్లే. చూసేద్దాం, వచ్చేయండి, చూస్తారా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు కదా, అందుకని చెప్పేసి కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంటుందనే నేను అనుకుంటున్నాను. సో చూస్తారని ఆశిస్తున్నాను. చూసి నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉంది ఇల్లు ఏంటని చెప్పేసి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో నాకు తెలియచెప్పండి. కామెంట్లకి ఎందుకు ఆన్సర్ చేయట్లేదు అక్క అని కూడా చాలామంది అడుగుతున్నారు. అది కూడా ఎలా అయిందంటే, ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ ఎక్కువగా పిల్లల దగ్గర ఉంటుందండి. పిల్లల దగ్గర అంటే మనం వచ్చిన తర్వాత ఏదైనా ఫోన్ కాల్ వస్తే మాట్లాడడమే తప్ప మనం ఇక్కడ చాలామందికి తెలుసు ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి ఫోన్ తక్కువ యూజ్ చేస్తారనమాట. ఎలా అంటే చుట్టాలు రావడం, లేదంటే మనం ఏదో ఒక ఇంటికి వెళ్ళడం, ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళడం, ఇంకా పొద్దున్న లేచిన కాడి నుంచి బట్టలు ఉతుక్కోవడం, ఆరబెట్టుకోవడం, ఇక ఈ ప్రాసెస్ అంతా అయిపోయి కామెంట్లకు కూడా రావట్లేదు. మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ వంట చేసుకోవడం, ఇది కామన్ అయిపోతుంది అనమాట. ఈ లోపల ఏం చేస్తున్నారంటే ఇందులో ఉన్న డేటా అంతా అవగొట్టేస్తున్నారు, అది తిరిగి తిరిగి తిరుగుతుంది. అందుకని చెప్పి కొన్నిట్లకి ఒక్కొక్క రోజు పడుకోకుండా అరే ఆన్సర్ చేయాలి కదా, ఇంతకు ముందు నేను చాలామందికి వెంటనే వెంటనే ఆన్సర్ ఇచ్చేదాన్ని, అలా అనుకున్నాను కానీ అవ్వట్లేదండి. ఇంకోటి పిల్లలు ఎక్కువ డేటా వాడేస్తున్నారు అనమాట, దానివల్ల ఇబ్బంది అయిపోతుంది. తప్పకుండా మీరు అడిగిన ప్రతి ఒక్క ప్రశ్నకి, మీరు పెట్టిన ప్రతి ఒక్క కామెంట్కి నేను అయితే ఆన్సర్ చేస్తానండి. లేట్ అవుతున్నందుకు నన్ను క్షమించేయండి. సరే వీడియోలోకి వెళ్ళిపోతాను, చూసేయండి అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంది ఏంటని చెప్పేసి. ఓకేనా? సరే వచ్చేయండి. ముందుగా మీకు నా పుట్టినిల్లుని పరిచయం చేయాలి అంటే ఊరిని కూడా పరిచయం చేయాలి కదా, అందుకని చెప్పేసి ఊరండి. ఇది వచ్చేసి మచ్చగడ అంటారు. మచ్చగడ అంటే జగన్నాథపురం అని చెప్పేసి కొత్తగా పేరు పెట్టారండి దీనికి. జగన్నాథపురం అని ఇంకా ఇప్పుడు వాడుకలో జగన్నాథపురం అనే ఉంది, రెండు ఉన్నాయి అంటారు. ఇక్కడ కాళీపట్నం దగ్గర జగన్నాథపురం అంటే ఈజీగా అర్థమవుతుంది అనమాట. అంటే కాళీపట్నానికి కొంచెం దగ్గర, దయాలతిప్పకి ఇంకా దగ్గర. ఇది వచ్చేసి దయాలతిప్ప వెళ్ళే రోడ్డు అనమాట. అంటే మనకు భీమవరం రోడ్డు ఎక్కుతుందండి పైకి. ఇదే రోడ్లో ఇంకా స్ట్రైట్గా వెళ్తే నీటితిప్ప రోడ్డు అనమాట. మనకి నీటి తిప్ప వస్తుందండి ఇలా వెళ్తే. అంటే ఊర్లు చెప్తున్నాను. ఇప్పుడు మా ఇంటి ముందు ఏముంది అంటే చూసారా, కాలు ఉందన్నమాట. ఇలా రోడ్డు మీద ఉండి చూస్తే అక్కడ కనిపిస్తుంది కదండి, అదే మా అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట, నా పుట్టినిల్లు. అమ్మ అయితే మొత్తం బట్టలన్నీ ఉతికేసి ఆరేసేశారు. అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఈరోజు నేను మా హోమ్ టూర్ చేద్దాం అని చెప్పేసి. అనుకోకుండా సరే వీడియోస్ కూడా ఉండట్లేదు, ఒకసారి హోమ్ టూర్ చేద్దాం, ఎప్పుడో అడిగారు కదా చాలామంది అడుగుతున్నారని చెప్పేసి ఈ రోజైతే హోమ్ టూర్ స్టార్ట్ చేశాను. మా ఇంటి ముందే కాలువ అండి, పంటకాలం అంటారనమాట. వాటర్కి అయితే అసలు కొదివే ఉండదు, మనం ఎన్ని బట్టలైనా ఉతుక్కోవచ్చు. ఇలా ఒక పట్టు ఉందండి, ఇంతకు ముందు రెండు పట్లు ఉండేవి, ఒకటి ఇరిగిపోయింది. ఇంకా దీన్ని పట్టించుకోరు, ఎందుకంటే ఆ సైడ్ అక్కడ చూసారా వంతెన కనిపిస్తుంది కదా, వంతెన అయితే వచ్చేసిందండి. అందుకని చెప్పేసి దీన్ని పట్టించుకోవట్లేదు. లేదంటే దీన్ని ఎంత ఎంత జాగ్రత్తగా చూస్తారనుకుంటున్నారండి పట్టిని. రెండు పట్లు వేసి దానికి ఇంకా ఏమైనా ప్యాచ్ వర్కులు చేయడం అలా చేసేవాళ్ళు. కానీ ఇంక ఇప్పుడు పట్టించుకోవట్లేదు, ఎందుకంటే వంతెన వచ్చేసింది కాబట్టి. ఏదైనా అంతే కదండి. ఇప్పుడు ఈ వంతెన మీద నడవడం మాకు కొత్త కాదండి, అలవాటు అయిపోయింది అనమాట. ఇక్కడ మామూలుగా చెరువు గట్లు అండి, ఇవన్నీ చెరువులే కనిపిస్తున్నాయండి, మొత్తం చెరువులు అన్నమాట. అంటే చేపల చెరువులు. నేను ఫ్రంట్ కెమెరానే పెట్టాను, బ్యాక్ కెమెరా అంటే సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి ఫ్రంట్ కెమెరా పెట్టానండి. అవి కూడా ఎదురు కూడా అన్ని చేపల చెరువులు అండి, మొత్తం చేపల చెరువులు. మా జర్నీ అయితే అసలు ఈ ఊర్లోనే చాలా ఇల్లులు తిరిగామండి. ఇంచుమించు నాకు నా చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు అయితే ఈ ప్లేస్లోనే ఉండేవాళ్ళము. ఇక్కడ ఒక ఇల్లు ఉండేది, పెద్ద ఇల్లు, పెచ్చేటోరు అని చెప్పేసి ఆ మా అమ్మగారి ఇంట్లో ఉండేవాళ్ళం అన్నమాట. ఇక్కడ ఇక్కడ ఉండేవాళ్ళము. తర్వాత అదిగో కొబ్బరి చెట్టు కనిపిస్తుంది కదా మీకు, కనిపిస్తుందా? ఆ షెడ్ వెనకాల ఇంకొక ఇల్లు ఉండేదండి, ఆ ఇంటి దగ్గర ఉండేవాళ్ళము. తర్వాత మొత్తం ఈ గట్టంతా ఇల్లులు ఉన్న గడల చెరువు గట్లంటే తిరిగేసామన్నమాట. నిజంగా ఆ జర్నీని జ్ఞాపకం తెచ్చుకుంటే దేవుడు ఎంత ఆశీర్వదించాడు. ఇప్పుడు బాగుందండి, అంత లైఫ్ బాగుంది. ఇప్పుడు ఇలా ఆయన ఇచ్చాడు కదా అనిపిస్తుంది అనమాట. మా అమ్మ వాళ్ళకి కూడా ఇల్లు లేదు. ఇల్లు లేని టైంలో చెరువుల మీదకి వచ్చారన్నమాట ఈ ఊరికి. మచ్చగడకి చెరువుల మీదకి వచ్చారు. చెరువుల మీదకి వచ్చి సన్న సన్నంగా మా అమ్మ అక్కడి నుండి కువైట్కి వెళ్తే, అంటే దేశం ఖతరండి, ఈజీగా అర్థమవుతుంది కాబట్టి కువైట్ అని చెప్తున్నాను. మా అమ్మ అలా ఖతర్కి వెళ్తే అప్పుడు ఇది ఈ ఇల్లు కొనుక్కున్నామన్నమాట. ఈ ఇంటికి వచ్చేసరికి మాకు నేను ఫోర్త్ చదువు ఫోర్త్ కాదండి సిక్స్త్ చదువుతున్నట్టున్నాను అప్పుడు వచ్చామండి. అప్పటి నుంచి ఇంకా స్టాండర్డ్గానే ఉంది. ఇది చిన్నగా కొనుక్కున్నాను అన్నమాట. ఇలా కనిపిస్తుందా అండి? క్లియర్గా చూపిస్తాను మీకు, అందుకే అక్కడి నుంచి చూపించాను అన్నమాట. ఇది మా ఇల్లు. అక్క అలా ఉందండి ఇలా ఉందండి అనకండి. మేమైతే అసలు నాకు ఈ ఇల్లు అంటే ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం, చచ్చే అంత ఇష్టం అన్నమాట, అంత ఇష్టం. మా నాన్న అంటారు, అంటే అన్నీ ఇక్కడ సెటిల్ అయిపోయారు కదండి ఇప్పుడు ఈ సీజన్లో ఎవరికి ఇల్లు లేకుండా లేరు అలా అని చెప్పేసి కొంచెం బెటర్ చేస్తున్నారు కదా, అందుకని చెప్పి మా నాన్న అంటూ ఉంటారు రేక్ షెడ్ అయ్యమ్మా అని చెప్పేసి. నిజంగా ఈ టైంలో రేక్ షెడ్ వేస్తుంటే అటు ఇటు పరుగులు పెట్టేవాళ్ళం అన్నమాట. తాటాకిల్లు వల్ల చల్లగా ఉండి చక్కగా హాయిగా ఉంటుంది. ఓకే, ఒకసారి వెళ్దాం రండి మా ఇంటికి వచ్చేసి. ఇంతకుముందు తాటాకిల్లు మేము కొనుక్కున్నాము ఇల్లు ఉండగానే, నాన్నమ్మ గారు అదే మామగారు వాళ్ళ అబ్బాయిదంటే కొనుక్కున్నాను అనమాట. ఇంకో ట్విస్ట్ ఏంటంటే మా కమ్మినాయన పేరు భోగేశ్వరరావు అండి, మా నాన్న పేరు కూడా భోగేశ్వరరావే. అలా తీసుకున్నాను అనమాట ఇద్దరి కలిపి. సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. సరే వచ్చేయండి చూసేద్దరు. కానీ ఇదైతే గుమ్మం బయట అండి, ఇలా సిమెంట్ చేశారు, బాగానే ఉంటుంది నడవడానికి. కానీ వర్షం వచ్చినప్పుడు చూడాలి, కాలువలో నీళ్ళన్నీ మొత్తం అన్నీ కూడా పైకి వచ్చేస్తాయి. అంటే ఎక్కువ వర్షం వచ్చినట్టు, తక్కువ వచ్చినప్పుడు రాదు, కానీ ఒక ఐదారు రోజులు ఏకదాటిగా కురుస్తుంది కదా, ఆ టైంలో అయితే మొత్తం వాటర్ అయితే పైకి వచ్చేస్తుంది. ఇలా బయట అయితే పొయ్యి పెట్టారండి. అమ్మకి ఎక్కువ పొయ్యి మీద వండడం చాలా ఇష్టము. ఇక ప్రతిరోజు పొయ్యి మీద అయితే వండుతారన్నమాట. పొద్దున సాయంత్రం కూడా పొయ్యి మీద వండుతుంది అమ్మ. పొద్దున స్కూల్కి వెళ్ళడం కోసమని గ్యాస్ మీద వండినా ఖచ్చితంగా పొయ్యి అయితే అంటించాలండి, వాటర్ అవి కాసుకోవాలి కదా వేడి నీళ్ళు అవి, అందుకని చెప్పేసి పొయ్యి అంటించాలి. అమ్మ కనిపిస్తుందా చూడండి, బట్టలు పిండేసి వస్తుంది అనమాట. బయట అంతా బాగుంటుందండి, పీస్ఫుల్గా ఉంటుంది, మొత్తం కొబ్బరి చెట్లు, అందుకే చల్లగా ఉంటుంది అనమాట. కాకులు కూడా వినిపిస్తుందా మీకు? ఈ మెయిన్ ఏంటంటే ఇక్కడ వీడియోస్ తీయకపోవడానికి కారణం కాకులేనండి. పిచ్చిగా అసలు చిరాకు వచ్చింది అనమాట కాకుల సౌండ్. ఎంత డిస్టర్బ్ చేస్తున్నాయంటే మామూలుగా డిస్టర్బ్ చేయట్లేదు, ఈ ఎప్పుడు ఆగుతాయా మాట్లాడదా అని చూస్తున్నాను కానీ అస్సలు ఆగట్లేదు అనమాట. ఇంకా అందుకని నాకు కూడా ఇంట్రెస్ట్ పోయింది. అలాగే ఎండ కూడా మనకి సహకరించట్లేదు, అందుకని చెప్పి. తర్వాత ఇప్పుడు లోపలికి వెళ్తే మా ఇల్లు అండి, సింపుల్గా రెండు గదులు. ఇది వచ్చేసి రీసెంట్గానే మేము వచ్చిన తర్వాత ఇలా కట్టించామండి. ఇన్ని సంవత్సరాల్లో కట్టించలేదు, ఇప్పుడు ఎందుకు కట్టించారు అంటే అంతేనండి, కువైట్లో చేసి వచ్చిన వాళ్ళకి ఇక్కడికి రాగానే ఎలా ఉంటుందంటే ఏదో చిరాకు పిచ్చి అన్నీ వచ్చేదాయి అన్నమాట. అక్కడ నీట్గా ఉండి వస్తాం కదా, అంత నీట్గా ఇక్కడ కూడా ఉండాలనుకుంటాము కొన్ని రోజులు, ప్రతిరోజు కాదు. వచ్చిన కొత్తలో ఒక టెన్ డేస్ అలా ఉండాలనుకుంటాము. సేమ్ నేను వచ్చిన కొత్తలో మా పాతిల్లు అయినా కూడా నాకు చూడగానే నేనే ఇక్కడ చంచులు అవి కట్టేదాన్ని అనమాట బయట. నేను ఇక్కడ ఉన్నప్పుడు కానీ నేను రాగానే సంచులు అవి చూసి నాకు ఎంత పిచ్చి కోపం వచ్చేసింది. ఇక ఫైనల్లీ నాన్నగారు ఇలా చేశారనమాట నా కోపాన్ని చూసి. సరే అమ్మ నువ్వేం కోప్పడకు కట్టేస్తానని చెప్పేసి నాన్నగారు చిన్ని కిచెన్, అంటే ప్లేస్ చాలా తక్కువ ఉందండి, అరుగు మీద వండుకునే వాళ్ళము. అయితే ఏమైందంటే సంచులు అవి కట్టి వండేవాళ్ళం అన్నమాట. ఇప్పుడు ఇంకేం చేసాము అంటే ఇంకా సింపుల్గా చూసారు ఇక్కడైతే బరకం కట్టేవాళ్ళమండి. అలా అని చెప్పేసి ఇంకా ఇప్పుడు సింపుల్గా చిన్నగా అగ్గి పెట్టి అంటారు కదా, అంతకంటే చిన్నగా అన్నమాట. మెయిన్ చాలా గాలి వస్తుందండి, గాలి కోసం అని చెప్పేసి ఇలా కట్టించామండి. ఇంకా ఒక గ్యాస్ ఒకటే పడుతుంది, గ్యాస్ పొయ్యికి బల్ల ఉంది కాబట్టి ఆ బల్ల కింద సామాన్లు, తర్వాత గ్యాస్ బండ, ఇది వచ్చేసి వాటర్ అన్నమాట, ఫిల్టర్, వాటర్ ఫిల్టరు ఇదండి. చిన్న కిచెను. ఇది ఇలా ఉండగా బల్లలేద్దాం అని చెప్పేసి అనుకున్నామండి. బల్లలు అయితే కుదరదని చెప్పారండి, అంటే వీలు పడదు అన్నారు. అది కూడా పెద్ద ప్రాసెస్ అని చెప్పారనమాట. మనకి అసలు ఈ చిన్న గోడ కట్టడానికి మేస్త్రి గారు దొరకలేదు. ఇంకా నాన్నగారు ఎవరినో బ్రతిమాలి బ్రతిమాలి తీసుకొచ్చారు. తీసుకొస్తే చిన్న గోడ కట్టారు. నాకైతే ఐడియా ఉంది ఇక్కడైనా చిన్న బల్ల వేసుకుందాం అని చెప్పేసి. అసలు బల్లలు కూడా ఏమీ లేవు, ఇక జస్ట్ కట్టేసి వెళ్ళిపోయారు. ప్లాస్టింగ్ కూడా ఏం చేయించలేదండి, ఇంకా అలానే ఉంది. దీని గురించి మళ్ళీ ప్లాస్టింగ్ తీసుకొచ్చి ఇంకా బల్ల ఏదైనా వేయించాలనేసి అనుకుంటున్నానండి. మరి ఏం జరుగుద్దో చూడాలి. ప్రస్తుతానికైతే గాలిని ఆపినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అబ్బా గ్యాస్ పొయ్యి అయితే చాలా బాగా మండుతుంది అన్నమాట. మా ఇంట్లో అయితే రెండు గదులండి, ఇదొక గది ఇదొక గది. మేము స్టార్టింగ్లో కొనుక్కున్నప్పుడైతే ఒకటే గది, మొత్తం పెద్దగా గది కింద ఉండేదన్నమాట. ఇది ఒక పది సంవత్సరాల కిందట కట్టారు. కట్టినప్పుడు ఇలా రెండు గదుల కింద కట్టేశారు సింపుల్గా. ఇంట్లోకి వెళ్దామా? వచ్చేయండి. బయట అరుగు చూస్తారు ఫస్ట్, తాటాకిల్లు కదా ఇలానే ఉంటుంది, భయపడకండి ఓకేనా. అది మార్చాలన్నా మార్చలేకపోతున్నాను అనమాట. నాన్నగారు అంటున్నారు కొంచెం మార్చేయండి అమ్మా అని చెప్పేసి. మెయిన్ చల్లదనం కోసం అమ్మ నాన్న అస్సలు తట్టుకోలేరు. నేను అంటున్నాను కానీ నేనేమనుకున్నా స్కిప్ చేస్తున్నాను అనుకుంటున్నారు అనమాట వీళ్ళు. కానీ ఎండలో మాకు ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే ఇల్లు అసలు నిజంగా మిగతా రోజులన్నీ మర్చిపోవచ్చండి, అంత కంఫర్ట్గా ఉంటుంది. అందుకని నాకు చాలా ఇష్టం.
ఎండాకాలం చల్లదనం అండి.
బయట అయితే ఇలా ఉందండి మొత్తం. అయితే తెలుసు కదా ఇంకా బయట ప్లేస్ ఏమి ఉండదు, ఇంకా అరుగు మీద నాలుగు కుర్చీలు అలా ఉంటుంది అన్నమాట. ఆ ఫ్రేమ్ కనిపిస్తుందా మీకు? దాని గురించి లాస్ట్లో చెప్తాను, చాలా చాలా స్టోరీ ఉంది దానికి. ఫస్ట్ అయితే ఇంట్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. బై రాకీ, తలుపుకాడే పడుకున్నా రాకీ.
రాకీ, రాకీ బయటికి రా.
ఈడు రాకీ గడండి, ఇట్రా రాకీ, రాకీ దా హాయ్ చెప్పు వాళ్ళకి. రాకీ ఇంట్లో పడుకుంటే తొక్కానే నిన్ను, మరి గుమ్మం కాడ ఎందుకు పడుకున్నా? హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అండి, హాయ్ అండి, హాయ్, నా పేరు రాకీ అని చెప్పు, చెప్తావా?
రాకీ
దీనికి కూడా పెద్ద స్టోరీ ఉందండి. రాకీ గడీడు నాకు చాలా ఇష్టమైన రాకీ గడు. నేను వచ్చాక మొత్తం మారాడు అనమాట. లేకపోతే ఈడు ఈడు ఎలా ఉన్నాడు అంటే మామూలుగా లేడు.
దొరకదు.
వీళ్ళు ఎవ్వరికి దొరకట్లేదంట, పారిపోయి.
దీని పేరు వచ్చేసి రాకీ అండి. నాకు చాలా ఇష్టమైన రాకీ అనమాట. ఇది ఎందుకు నచ్చింది అంటే పద్ధతిగా ఉంటుందండి, పద్ధతి గల పిల్ల అనమాట. అందుకని చెప్పి చాలా ఇష్టం నాకు. అంటే చిరాగ్గా అలా ఏముండదు, అందుకని చెప్పి ఇష్టం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల దీన్ని కొట్టేశారు, వద్దని చెప్పేసి ఇంకా నానైతే బయటకు తోలేసిన తర్వాత నేను త్రీ ఇయర్స్ తర్వాత వచ్చాను. వచ్చినప్పుడు ఆటో దిగేసరికి వచ్చిందండి, గుర్తుపెట్టేసింది, పైకి ఎగిరేసింది. ఎగిరేసి ఇంకా చాలా హ్యాపీగా మాట్లాడుతుంటే నాకు ఎంత బాగా అనిపించిందో. ఇంకా దీన్ని మళ్ళీ యథాస్థితికి తీసుకురావాలని చెప్పేసి దీన్ని నీట్గా కడగడం మొదలు పెడితే ఇప్పుడు నార్మల్గా వచ్చిందనమాట. కొంచెం వచ్చింది, ఇది చాలా బాగుంటుంది, బొచ్చు అంతా బాగుంటుంది. నార్మల్గా కొద్దిగా వచ్చిందనమాట. ఇంకా ఇంకా నార్మల్ చేద్దాము. దీని పేరు వచ్చేసి రాకీ అండి, రాకీ గాడు. హాయ్ రా. ఓకే, రూమ్లోకి వెళ్దాం, వచ్చేయండి. టెటడా, మా సింపుల్ రూమ్ అన్నమాట. మీతో ఇలా మాట్లాడుతున్నాను కానీ చాలా వేడుందండి, అందుకని చెప్పేసి నేను వీడియోలు తీయలేకపోతున్నాను. ఫస్ట్ ఏం చూపించాలి హోమ్ టూర్ అంటే, హోమ్ టూర్ అన్నాను కానీ హోమ్ టూర్ ఏం చూపించాలో తెలియట్లేదు. సింపుల్గా ఇలా డోర్ ఓపెన్ చేయగానే ఇంట్లోకి రాగానే ఇలా సెల్ఫ్లు అయితే కట్టించారు. చిన్నగా కట్టించారండి. అప్పట్లో మాకు అసలు తెలీదు, ఇల్లు గురించి అవగాహన ఏం లేదు. ఇంత ప్లేస్ ఉంటే సరిపోతుందని వచ్చి చెప్తారు కదండి, అలా చెప్పడం వల్ల నాన్న కట్టించేశారు. ఈ సెల్ఫ్లు కూడా ఎలా వచ్చాయంటే మనం జస్ట్ ఏమైనా చూసారా, ఒక బుక్ పట్టే ప్లేస్ ఉందంతే, అంత చిన్న సెల్ఫ్లు వచ్చాయన్నమాట. ఇబ్బందిగానే ఉన్నాయి. నేను హోమ్ టూర్ అని చెప్పేసి మొత్తం నీట్గా సర్దానేమో అనుకుంటారేమో, నార్మల్గానే ఇలా ఉంటాయండి. బట్టలే లాగినప్పుడు కొంచెం అటు ఇటు ఉన్నా కూడా ఇవైతే ఇంకా మా పాప ఎప్పుడు ఏదన్నా చిరాకు వచ్చింది అంటే మొత్తం సర్దుకుంటూ వచ్చేస్తుంది, అందుకే కొంచెం నీట్గా ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి పాత బీరువా అండి. బాగా ఫస్ట్లో మా అమ్మ కువైట్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్లో స్టార్టింగ్ కొన్న బీరువా అండి ఇది. ఈ బీరువాని ఏం చేశారు అంటే ఛానల్ ఉంది ఈ మధ్యలో దీని డోర్స్ అన్నీ ఊడిపోయినాయి, కిందంతా అట్టంతా ఊడిపోయింది అనమాట. చాలా హైటు, మేము కొంచెం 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 కోసేయగా దానికి అలా డూమ్ ఒకటే ఉందన్నమాట. ఎందుకంటే ఇలా సన్ సైడ్కి సరిపోవట్లేదని కింద కాళ్ళు కోసేసారండి. కోసేయడం వల్ల దాని హైట్ అంతా తగ్గింది. ఆ తర్వాత ఇదిగో ఈ బీరువా తీసుకున్నారండి. ఈ బీరువా తీసుకున్నారని చెప్పేసి ఇంకా ఆ బీరువా ఇంకా ఆ బీరువా పాడైపోయిన తర్వాత ఇప్పుడు కొత్తగా బీరువా తీసుకున్నారు. ఈ బీరువా ఇక్కడ తీసుకున్నారు కాబట్టి ఇంకా ఈ సైడ్లో పెట్టారు. ఫస్ట్లో ఆ బీరువా ఇక్కడ ఉండేది, దీన్ని తీసుకొచ్చి ఏం చేసామంటే ఇది గుమ్మం ముందే కబోర్డు తినంగా పెట్టామన్నమాట. ఇది కూడా మనకు ఒక కబోర్డ్లా అయిపోయింది. ఇక మొత్తం మా బట్టలే ఇవన్నీ వచ్చేసి మా బాబీ, మా వారి, ఇవి వచ్చేసి మా అమ్మాయి డైలీ వేజ్ బట్టలు అన్నమాట. అవి వచ్చేసి మా అమ్మాయి ర్యాక్, ఆ లాస్ట్ కింద నా ర్యాక్ అన్నమాట. అంతగా ఎక్కువేం లేవు అనుకుంటారేమో, ఉంటాయండి. పద్మక్కకు బట్టలు లేకుండానే అస్సలు తర్వాత ఇదిగో ఈ బీరువా కూడా ఓపెన్ చేస్తాను, వచ్చేయండి. చూద్దరు కానీ మరి ఏముంటాయో ఏంటో చూడాలి కదా. ఈ పైది వచ్చేసి నాన్నగారు రేకండి. అక్క నీట్గా మడత పెట్టి పెట్టొచ్చు కదా అంటారేమో, మడత పెట్టినా కూడా ఏదో ఒకటి లాగుతూ ఉంటాం కదండి, అలా వచ్చేస్తానమాట. అంటే నేను అనుకోలేదు, అనుకోకుండా ఈరోజు సరదాగా హోమ్ టూర్ చేద్దాం, అసలు వీడియోలు లేవు, వీడియోలు అప్లోడ్ చేయట్లేదు కదా, ఎప్పుడో అడిగిన వీడియో అని చెప్పేసి ఈరోజు మీ వరకు తీసుకొచ్చాను అనమాట. లేదంటే ఇవన్నీ నీట్గా సర్దేసి తీసుకొచ్చేదాన్ని. ఇది రీసెంట్గా తీసుకున్నారండి. ఎక్కువ శాతం మేము ఎలా అంటే డైరెక్ట్గా వెళ్ళిపోయి కొనేసుకునే అంత డబ్బు ఉండదు. అంటే పదివేలు పట్టుకెళ్ళి కొనేసుకుందామని అంత సాహసం చేయలేమన్నమాట. చాలా మట్టుకు అస్సలు చేయలేమండి. అనుకుంటాము సంపాదిస్తున్నాం కదా అంటే జీతం ఎంతో కొంత తెచ్చుకుంటున్నాం కదా, వెంటనే డబ్బులు పట్టుకెళ్ళి కొనేసుకుందాము అనుకుంటాం. కానీ అస్సలు ఏది కూడా డబ్బులు పట్టుకెళ్ళి కొనుక్కునే సిచ్యువేషన్ కాదు నాకు తెలిసి. అందుకని చెప్పేసి ఫస్ట్లో మా అమ్మ కష్టపడినప్పుడు అయితే ఇదిగో డబ్బులు పెట్టుకున్నాయి, ఇది ఈ బీరువా వెంటనే కొనుక్కొచ్చారు ఆ టైంలో. ఆ తర్వాత ఇదిగో మా తమ్ముడు కొన్నాడు టీవీ. ఇది వచ్చేసి సీటు మీద అండి. మా ఇంట్లో సగం సామాను సీటు మీదే ఉంటాయి, ఫ్యాన్లతో సుద్దా ఫ్యాన్లు కూడా సీట్ మీదే తీసుకుని తాతీగా కట్టుకుంటామన్నమాట. ఆ డబ్బులు ఏమైనాయి, ఈ డబ్బులు ఏమైనాయి, ఏదైనా ఒక్కటే కదా అనుకుంటారేమో. ఒక్కటే అంటే మనం క్యాష్ వెంటనే ఇచ్చేసి మనం సామాను తెచ్చుకుంటాం, మనకు కొంచెం తగ్గుద్ది అనమాట. ఇప్పుడు సీట్ల మీద అయితే ఒక ఐదు వందలు వేసుకుంటారు, కానీ వారంలో కొంత మన దగ్గర ఒక వంద రూపాయలు ఉంటే కట్టచ్చు, లేదనుకో రేపు వారం ఇస్తామండి అంటే వెళ్ళిపోతారు కదా, అట్లా అన్నమాట. దాని ప్రకారంగా తీసుకునే అనమాట. మా ఇంట్లో సగం సామాను సీటు మీద తీసుకున్నదేనండి. ఇదిగో ఈ బీరువా సీట్ ఆయన ఈరోజు శుక్రవారం అండి, శుక్రవారం ఆయన తీసుకొచ్చారన్నమాట. ఇదంతా సోదేంటక్క అనుకుంటారేమో, ప్లీజ్ ప్లీజ్ కొంతసేపు ఉండి వినేయండి. ఇది వచ్చేసి అమ్మ ర్యాక్ అన్నమాట, అమ్మ చీరలు. ఆ తర్వాత కింద ర్యాక్ వచ్చేసి నాదండి, ఇది మొత్తం మన ర్యాక్ అనమాట, మొత్తం నా చీరలు. ఈ బాగా లాస్ట్ ర్యాక్ వచ్చేసి చింతల్ది, హనితల్లి ర్యాకు. ఇంకా బీరువా అండి, బీరువాలో అయిపోయింది కదా. ఇక పైన గురించి వస్తే మీకు తెలిసిందే ఇంట్లో సామాన్లు ఎలా ఉంటాయో. ఇక అవన్నీ మామూలుగా స్టీల్ సామాన్లు అవన్నీ కూడా. ఇది వచ్చేసి టీవీ బల్ల సింపుల్గా వేయించుకున్నప్పుడు ఫస్ట్లో మాకు ఇదే టీవీ ఉండేదన్నమాట. అందుకని చెప్పేసి దీనికి తగ్గట్టుగా బల్ల వేయించారు నాన్న. ఇది వచ్చేసి టీవీ అండి, తమ్ముడు కొన్నాడు అన్నమాట. ఇది వచ్చి అమ్మ తీసుకొచ్చింది చిలక. దీనికి కూడా చాలా ఇయర్స్ అయిపోయినాయి. మా అమ్మ చాలా ఇష్టంగా తీసుకొచ్చిన చిలక అన్నమాట. పలకదండి, పలికే చిలక కాదు కానీ అలా మనకి బాగుంటుంది అన్నమాట చూడడానికి. ఆ బుక్స్ అన్ని మా హనితల్లివి. ఈ ఫొటోస్ వచ్చేసి మా హనితల్లివండి, చిన్న తల్లివి ఫొటోస్ అన్నీ కూడా. ఈ సారీ వచ్చేసి మా అమ్మ మ్యారేజ్ సారీ, మా పాపకి సరదాగా కట్టి ఇలా ఫొటోస్ తీసాను. ఫొటోస్ అయినా ఫోన్లో తీసాను అనమాట. ఫోన్లో తీసి ఇలా వేయించి మనకి ఇటువంటి ఫ్రేమ్ ఉంటుంది కదా, ఈ ఫ్రేమ్లో అతికించేసానండి. మామూలు బ్రెయిన్ కాదు కదా, ఇంటర్నేషనల్ బ్రెయిన్ ఇది. ఇలా అన్నమాట. మా అబ్బాయి అమ్మాయి ఇవన్నీ అలా మెమొరబుల్గా ఉంటాయని చెప్పేసి వేయించానండి. బాగున్నాయి కదా చూడడానికి. ఇది వచ్చి మా అమ్మాయి వాళ్ళ క్లాస్మేట్స్ అన్నమాట, స్కూలు ఫోటో. ఈ ఫోటో వచ్చేసి బావగారు ఫస్ట్ టైం వెళ్ళి వచ్చిన తర్వాత ఫోటో అండి. రేషన్ కార్డు మార్పించుకుందా అని చెప్పేసి రేషన్ కార్డుకి ఫోటో అండి ఇది. ఇంత బాగా దిగామన్నమాట రేషన్ కార్డు కోసం అని చెప్పి. ఇంకా మెమొరబుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి బావగారు ఏం చేశారంటే ఫ్రేమ్ ఏం చేశారు. ఇక మొత్తం మా ఇంట్లో మా ఫొటోసే ఉంటాయి, ఆక్యుపై చేసేసుకున్నాం అన్నమాట, స్వాధీనం చేసేసుకున్నాము ఈ ఇంటిని. అట్లా మొత్తం మా ఫొటోసే, మా పిల్లల ఫొటోస్ మా ఫొటోసే ఉంటాయి. నేను ఇంటిని అటు ఇటు మార్చేస్తూ ఉంటాను, నా ఇష్టం అన్నమాట. నాకు ఎలా నచ్చితే అలా మార్చేస్తూ ఉంటాను. కానీ మా అమ్మ కానీ మా నాన్నగారు ఏమి అనరు, ఇంకా ఎక్కడ ఏం కావాలంటే అవి పెట్టేస్తూ ఉంటాను అన్నమాట. ఈ ఫోటోలో కనిపిస్తుంది నా కోడలండి అద్విత. ఇంతకుముందు నా వీడియోలో ఉంటుంది, షార్ట్ వీడియోలో బొమ్మ మీద దెబ్బలాడుతుంది కదా, అదే అన్నమాట ఇది. ఆ తమ్ముడు మరదలు బర్త్డేకి ఇన్విటేషన్ కార్డు ఇచ్చిన ఫోటో అన్నమాట. ఇది వచ్చేసి గాజుల స్టాండ్ అండి. ఇది నేను చేయించాను అనమాట. మా జ్యోతక్క అని చెప్పేసి ఆమె తెచ్చుకున్నారు. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు ఇలాంటి స్టాండ్ తీసుకొచ్చారనమాట. చూసిన తర్వాత నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఆ స్టాండ్ తీసుకొచ్చి మాకు తెలిసిన ఆయన ఉన్నారండి, ఆయన దగ్గరికి పట్టుకెళ్ళి చేస్తారా అంటే చేస్తానన్నారు. డబ్బులు కూడా తీసుకోలేదు ఆయన, ఫ్రీగా అంటే చేసిన తర్వాత డబ్బులు ఇస్తున్నా కూడా తీసుకోలేదు అంత. కానీ ఎంత పర్ఫెక్ట్గా చేయించారంటే చాలా బాగుందండి. ఆ సింబల్లో మనకి హార్ట్ సింబల్లో ఇలా ఇలా వస్తాయన్నమాట. చాలా బాగా చేయించారండి. మనకి ఎన్ని బ్యాంగిల్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ ఒక ర్యాక్ ఇచ్చారు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, నాలుగు ఇచ్చారనమాట. ఇంకా బ్యాంగిల్స్ లేవేంటక్క, అంత బాగున్నప్పుడు వేయొచ్చు కదా అంటారేమో. ఇక్కడ రోడ్డు వారండి, ఎక్కువ డస్ట్ వచ్చేద్ది అనమాట. లారీలు వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, బస్సులు, స్కూల్ బస్సులు, ఇక వాటి ఇష్టం. ఎండకి దుమ్మంతా రేగిపోయి గాలి మా వైపే వస్తుంది, మొత్తం గాలంతా మొత్తం దుమ్మంతా ఇంట్లోనే ఉంటుంది. అందుకని చెప్పి కొన్ని కొన్ని బ్యాంగిల్స్ ఏం చేస్తామంటే ఇలా ఇక్కడ ఇలా తగిలిస్తామన్నమాట. కొంచెం మంచివి డైలీ వేజ్ అయితే అక్కడ ఉంటాయి. ఈ ఇంటి గురించి చెప్పాలి అంటే ఇదండి, చెప్పాను కదా. ఇదిగో సీట్ అయిన దగ్గర పొయ్యి తీసుకున్నాము. అయ్యో అక్క అంటారేమో, చెప్పాలి కదా మరి మీకు, అదనమాట. సీట్ అయిన దగ్గర పొయ్యి తీసుకున్నాం, పొయ్యి కూడా సీట్ అయిన దగ్గరే తీసుకున్నాము. మొత్తానికి ఈ గది వీడియో అయితే కంప్లీట్ అయిందండి. ఏదైనా మిస్ అయ్యానా? మిస్ అయ్యి ఉంటే కనుక నాకు చెప్పేయండి కామెంట్లో. అక్క గదిలో మంచం చూపించలేదు అక్క అంటారేమో. ఇది మంచం అండి, ఇది కూడా కొన్ని ఇయర్స్ అయింది. సింపుల్గా ఉంది కదా, సింపుల్గా ఉందా ఓవర్గా ఉందా? నేనేమన్నా ఓవర్ చేశానా కామెంట్లో చెప్పండి. ఇది వచ్చేసి పొయ్యి అండి, అంటే నేను కరెక్ట్గా ఇప్పుడే పెట్టాను మంచం కింద, మీకు కనిపించింది అనమాట. పొయ్య లక్ష్మీ గారి పొయ్యి అన్నమాట. అంటే సీట్ మీద తీసుకున్నామండి. ఈరోజు శుక్రవారం ఆయన వస్తారు, ఆయన దగ్గర తీసుకున్నాం పొయ్యి. పాత పొయ్యి సరిగా పనిచేయట్లేదండి, అందుకని తీసుకున్నాను అనమాట. పొయ్యి బాగా వెలగాలని, కొన్ని సంవత్సరాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. మొత్తం మీద గది హోమ్ టూర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకో మాట చెప్పాలి మీకు, ఇలా ఈ గదికి తాటకిల్లు కదండి, తాటకింటికి మేము ఇలా సీలింగ్ చేయించామండి. ఈ బరకం సీలింగ్ చేయించి ఒక పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాలు అయినా కూడా అది చెక్కు చెదరకుండా అలానే ఉందన్నమాట. ఈయన గొలవంతి నుంచి వచ్చి చేశారన్నమాట, మాకు చాలా బాగా చేశారండి. ఇప్పుడు అందరూ కూడా పెంకుటిల్లుకి కూడా అలా చేయించేసుకుంటున్నారు, చాలా బాగుంటుందన్నమాట. అలాగే బయట కూడా చేయించాము, కానీ ఇల్లు కుట్టినప్పుడు సూరు పెట్టడానికి ఉండట్లేదు అని చెప్పేసి బయటదంతా తీయించాము, ఇంకా మళ్ళీ వేయించలేదన్నమాట. ఎప్పుడైనా మనం ఇల్లు కుట్టుకున్నప్పుడు ఇలా అంటే ఈ ఖాళీలు ఉంటాయి కదా, ఈ ఖాళీల్లోంచి లోపలికి మా అబ్బాయి వెళ్ళి అక్కడ సూరు కుట్టి పెడుతున్నారు లోపల అలాగా. దానివల్ల ఇంకా లోపలైతే తీయకుండా బాగానే ఉంచాము, బయట అయితే తీయించేసాము. కానీ దీనిపైన పిల్లులు ఎలకలు నివాసం అయితే ఉంటాయి చక్కగా, వాటికి బాగుంది ఇలా సీలింగ్ చేయడం వల్ల. నెక్స్ట్ గదిలో కూడా వెళ్ళిపోదాం, వచ్చండి. ఈ గది అయితే సింపుల్గా తొందరగా చెప్పేస్తాను నేను. ఈ గది వచ్చేసి ఇలా ఎంట్రన్స్లో బెడ్ వేసుకున్నాము, ఇలా సింపుల్గా ఒక బెడ్ వేసామన్నమాట. ఇందులో నాన్నగారు పడుకుంటారు. ఇది వచ్చేసి మా కబోర్డ్ అన్నమాట, ర్యాక్ అండి. నేను చూసి అవన్నీ కూడా సామాన్ అండి, ఓపెన్గా పెడితే ప్లేస్ సరిపోదని చెప్పేసి అమ్మ అయితే అలా పెట్టేశారు పైన. ఇక్కడ చూసారా గోడకి, ఇక్కడ కూడా మారాజ్యమే అలా అన్నమాట. ఇది కూడా అంతే అండి, మనకి ఫోటో ఫ్రేమ్లు వస్తాయి కదా పిల్లలు అప్పుడు గిఫ్ట్లు ఇచ్చినప్పుడు ఫొటోస్ అన్ని వేయించినవి అన్నీ కూడా నేనైతే ఇలా పెట్టేశాను. ఇ మా పాప చిన్నప్పుడు అన్నమాట, ఇది కూడా ఫోన్లోనే సరదాగా తీసిన ఫోటో అలా వేయించామన్నమాట. ఈయన మా వారు అన్నమాట, కొత్తలో అండి ఫస్ట్లో వెళ్ళినప్పుడు. వీడు మా తమ్ముడు తమ్ముడు తర్వాత నేను మా బాబు బర్త్డేకి అమ్మ ఖతర్లో ఉండగా తీసి పంపించిన ఫోటో ఇది. అమ్మ, చింతల్లి, మా బాబు. మా అమ్మ చూసారా ఎంత బాగుందో. తర్వాత ఇంట్లో సామాను చూస్తే అవైతే నీళ్ళు బింది, అంటే మంచినీళ్ళు కొనుక్కుంటాం కదా అందులో వేసుకున్న నీళ్ళు అన్నమాట. ఇది బియ్యం పెట్టి, ఇది వచ్చేసి సున్నుండలు అన్నమాట. అమ్మకి టైం కుదిరినప్పుడల్లా ఉండలు చేస్తూ ఉంటుందండి, బాబుకి ఇష్టం అన్నమాట. అందుకని చెప్పేసి సున్ను ఉండలు చేసి ఉంచుతుంది, వాడికి ఇష్టం అని చెప్పి వాడి కోసం చేసిన ఉండలు. అక్క అప్పుడు ఎప్పుడు వీడియో పెట్టావు కదా సున్నుండలు చేస్తూ, ఆ వీడియోనేనా అంటారేమో, అది అయిపోయిందండి. ఇది రెండోసారి అనమాట, మళ్ళీ చేసింది అవి తినేసిన తర్వాత. ఇదైతే మా ఫ్రిడ్జ్ అండి, సింపుల్గా చిన్న ఫ్రిడ్జ్ అనమాట. మనకి ఇది ఎక్కువే, ఇది సరిపోతుంది. ఇదేమైందంటే ఫ్రిడ్జ్ లైట్ పోయిందండి, పోవడం వల్ల లైటింగ్ కూడా కనిపించట్లేదు. ఇంకేమున్నాయి అంటే కామనే కదా, వాటరు, ఇంకా ఇడ్లీ పిండి. ఈ రేకలు చూస్తే మామూలుగా లేదు, జడుచుకోకండి. చీమలు ఏ పడతాయి అవన్నీ కూడా ఇందులోకి వచ్చేస్తాయి, చీమలు పట్టే అన్నీ కూడా. అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయానండి, చూపించడం కూడా మర్చిపోయాను. అవి ఏంటి అంటే గారెలు ఉండనండి. గారెలు అంటే మామూలు గారెలు అనుకుంటున్నారా? మామూలు గారెలు కాదనమాట, తాటి గారెలు అండి.
తాటిగారెలు మీలో ఎంతమందికి ఇష్టం తాటిగారెలు అంటే నాకు కామెంట్లో చెప్పేయండి. మాకైతే చాలా ఇష్టము, ఇడ్లీలన్నా గారెలన్నా చాలా బాగుంటాయి. మీకు ఒకటి చూపిస్తారండి. అబ్బా చూడగానే నోరూరిందా? నోరూరుతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ చెప్పాలని అనుకున్నాం కానీ రాత్రి పన్నెండు అయింది వేసేసరికి, వండేసరికి ఒంటి గంటన్నర అయింది. సో ప్రాసెస్ అయితే అస్సలు చూపించలేదు. సింపుల్గా ఉంటాయి. ఎంత బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. చాలామంది తాటికాయలు వేస్తే గట్టిగా అయిపోతాయండి. అలా కాకుండా ఇలా సాఫ్ట్గా ఇలా మనం వేళ్ళతో తుంచినా తుంచేలా ఉండి తినడానికి తినబుద్ధి అయ్యేలా ఉండాలి అంటే చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఈ వీడియో మీ వరకు తీసుకొస్తాను. ఎవరికైనా కావాలి అంటే కామెంట్లో పెట్టండి, అక్క నిజంగా మేము వేస్తున్నప్పుడు గట్టిగా వస్తున్నాయి, ఎలా సాఫ్ట్గా రావాలి అని చెప్పేసి కామెంట్లో అడిగి చూడండి. నేను ఖచ్చితంగా ఈ వీడియో మీ వరకు తీసుకొస్తాను అంటాను, కానీ తీసుకురాను కదా, తీసుకొస్తానండి ఈసారి. ఓకే, ఫైనలీ మన హోమ్ టూర్ అయితే మీ వరకు తీసుకొచ్చేసాను. లాస్ట్ అండ్ ఫైనల్లో మీకు ఒకటి చెప్తాను అన్నాను కదా, తర్వాత మా అమ్మని మా నాన్నని కూడా మీకు పరిచయం చేస్తాను, వచ్చేయండి. నాన్నగారు ఇప్పుడే వచ్చారు, భోజనం చేస్తున్నారు. నానా హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్. రజనీకాంత్ గారు అన్నమాట మా నాన్నగారు. రజనీకాంత్ గారు అంటే గాల్లో మా రజనీకాంత్ గారు మా నాన్నగారు. మా అమ్మ,
హాయ్ అండి.
అమ్మని చాలాసార్లు పరిచయం చేశాను మీకు. ఫస్ట్ నేను వచ్చినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు వీడియో, తర్వాత ఇంకా ఎప్పుడున్నా అమ్మ గృహప్రవేశం రోజు, అదే మనం ఇల్లు పాలు పొంగిస్తున్నాం అన్నాను కదా, రెంట్కి తీసుకునే హౌస్, అప్పుడు కూడా ఉందమ్మా. దీని గురించి చెప్తాను అన్నాను కదా, ఇది ఫ్రేమ్ అండి. అమ్మ ఫస్ట్ టైం ఖత్తర్ నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చింది అనమాట. ఆ సెకండ్ టైం అండి, సెకండ్ టైం వచ్చినప్పుడు తీసుకొచ్చింది. ఇందులో ఒక మంచి స్పెషాలిటీ ఉండేది, అందుకే ఇంకా పడే బుద్ధి కాలేదు. అసలు గ్లాస్ కూడా పగలకుండా తీసుకొచ్చింది, ఏది కంప్లైంట్ రాకుండా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని రోజులకి కంప్లైంట్ వచ్చిందనమాట. ఇది ఎలా అంటే చిలకలు సౌండ్ వస్తున్నట్టు, వాటర్ ఇది కదులుతున్నట్టు, పైనుంచి వాటర్ పడుతున్నట్టు అలా ఉండదన్నమాట. అంటే లోపల లైట్ ఉంటుంది అనుకుంటా అండి, అది తిరుగుతూ ఉంటే దానివల్ల మనకి ఇప్పుడు అక్వేరియంలో షీట్ కదులుతూ ఉంటే చేపలు కదులుతున్నట్టు ఉంటాయి కదా, ఆ టైప్ అన్నమాట. చాలా బాగుండేదండి, సౌండ్ కూడా ఎంత బాగుండేదో, మనకి వాటర్ పడుతున్నట్టు సౌండ్ అలా ఉండేదన్నమాట. బాగా చేయించాలని చెప్పేసి జాగ్రత్త పెట్టాము, కానీ ఇంకా భీమవరం వరకు తీసుకెళ్ళలేదు దీన్ని, ఇలానే ఉంది. ఎవరైనా బాగా చేసే వాళ్ళు ఉంటే ట్రై చేయాలి, దీన్ని బాగా చేయించాలి. మా కొత్త హోమ్లో పెట్టేస్తాం ఈ ఫ్రేమ్ని తీసుకెళ్ళి, చూడడానికి బాగుంది కదా మరి. ఫ్రేమ్ ఇలా ఉంది. ఫైనల్లీ ఇదండి మా హోమ్ టూరు. ఎలా ఉంది, నచ్చిందా మీకు? నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఎవరికి ఉపయోగపడకపోవచ్చు, ఒకవేళ ఉపయోగపడుతుంది ఎవరైనా చూస్తారు పద్మక్క వాళ్ళ పుట్టినిల్లు అని చెప్పేసి ఎవరికైనా షేర్ చేయాలంటే షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో కూడా చెప్పేయండి. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.